ఏం చేస్తున్నారు
మమ్మీ డేయ్ ఎత్తాంచు
నేను ఆడుకుంటున్నాం, బండి తోలుతున్నాం.
మమ్మీ?
అదిగో మమ్మీ డాడీ పిలుస్తున్నారు.
ఎత్తచ్చు
మమ్మీ
డే
చూసినారు చూసినారు.
ఓ మమ్మీ
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ హాయ్ చెప్పు నైనా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఎత్తాంచు.
బాయ్ చెప్పే టయానికి హాయ్. ఇప్పుడు మా మమ్మీ వచ్చేస్తుంది చూడండి. మమ్మీ వస్తావా? వస్తావా? ఆమ్ తింటావా? పాపా ఆమ్ తింటారంట. తింటా. అబ్బా ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా? చెట్టులో కొంచెం ఆకులు ఎండిపోయింటే
ఎండిపోయిన ఆకులు తీసేస్తున్నావా?
తీసిపోతాను.
ఓకే, అట్లా పండాకులు మాత్రం
ఏ వీడియో చేస్తాను.
మనీ ప్లాంట్కి ఎప్పుడైనా చూడండి పండు బారిన ఆకులు మాత్రం అస్సలు ఉంచకూడదు అనమాట. ఇట్లా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ మాత్రం అస్సలు ఉండకూడదు. కొన్ని టిప్స్ చెప్పబ్బా.
ఓ డాడీ అను, ఓ డాడీ అను,
మీరేం చేస్తున్నారు కింద?
ఓ డాడీ హాయ్.
ఇక వీళ్ళు కింద ఉన్నారండి. మా యతాంశ్ కింద ఆడుకుంటున్నాడు, అమ్మాయి అక్కడ ఉంది.
వైర్ కూడా రిపేర్ చేస్తున్నాడు.
మా మమ్మీ గారిని ఎత్తుకొని ఉంది ఉన్నాడు చిన్నన్న. ఇక్కడ వాళ్ళు కింద ఉన్నారు. లతమ్మ అయితే ఇక్కడ మనీ ప్లాంట్కి అయితే అంత క్లీనింగ్ అయితే చేస్తుంది.
డాడీ ఇరవై డాన్స్ వస్తున్నాడు.
యతాంశ్ వచ్చినాడా?
డాన్స్ హాయ్ హాయ్ అను, హాయ్ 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 హాయ్.
యతాంశ్ హాయ్. చూడండి పండిన ఆకులు ఎంత ఉన్నాయో. నిదానంగా అబ్బా చెట్టు మొత్తం కదులుతుంది.
అయ్యో పీకేటప్పుడు కదలదా?
అది మామిడాకులు కూడా తీసేయాలి, ఎండినాయి కదా.
తీసేద్దాం.
ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటేనే బాగుంటుంది అనమాట.
ఇది కూడా తీసేనా? ఒక పక్క ఒక పక్క.
ఆహా వద్దొద్దు, అది బాగున్న ఆకి కదూ. పండు బారిన ఆకు అంటే ఇగో నువ్వు కింద వేసినావు కదా ఆ ఆకులు
ఇది కిందికి వచ్చింది.
కిందికి వచ్చిందా? పైకి చుట్టి పెట్టు అట్లా అట్లా చు అంతేలే.
ఇదేనా?
చుట్టి దేనికో ఒక దానికి తగిలి, లేకపోతే నేను చుడతా.
ఎత్తు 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 ఎత్తు.
మళ్ళా తీగ తెరపకు ఇక అంతేలే. సరిపోయిందిలే. అంతే. ఇట్లా ఒకదానికొకటి జాయింట్ అనమాట. గుమ్మం మీదకి తోరణం లేకుండా అయితే రెడీ చేసుకుంటున్నాం. అది మనీ ప్లాంట్కి అయితే ఎప్పటికప్పుడు నీట్గా ఉండాలన్నమాట. చెత్త చెదారం అట్లా ఏం లేకుండా నీట్గా ఉంటే మాత్రము చెట్టు బాగా పెరుగుతుంది. వాటర్ కూడా ఎక్కువ వేసుకోవద్దు. అది అబ్బా అందులో ఇంకొక చెట్టు ఉంది అబ్బా, సన్న చెట్టు నీ దగ్గర ఉంది.
ఎక్కువ వేసినా కూడా ఇది పోతుంది. ఇదే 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 ఇదేం చెట్టు?
కిందికి బారింది చూడు బా. ఒకసారి ఆ తోక పైకెత్తు, ఇటు ఎత్తు, మాకు కనిపిస్తలేదు వీడియోలో.
నువ్వు దగ్గరకు వస్తే కనిపిస్తుంది.
ఇందులో ఇటు చూపి ఆగు, కర్బూజా చెత్త వేస్తే అది కర్బూజా ఏంది చెట్టు వచ్చేసింది అనమాట. ఇది కొంచెం పారిందండి, కనిపిస్తుంది కదా. అసలు చెట్టు ఉందేమో ఇక్కడ ఉంది, ఈ చెట్టు మొదట్లో ఉందన్నమాట.
అద్దో ఇదేనా ఇదేనా?
అదొకటి, ఇంకొకటి పక్కన ఒకటి.
ఏం
మెల్లి మెల్లి ఇగో ఇక్కడ ఉంది, ఇది పైకి వేసుకో. అబ్బా ఇక్కడ పండిన ఆకు ఒకటి ఉంది బా.
ఏం పెద్ద మమ్మీ,
మెల్లిగా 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 ఆ కొమ్మ పోతుంది.
ఇదే
ఇగో ఇగో పండిన ఆకు. ఆహా ఇది అదిలే వద్దులే.
ఏం పెద్ద
దాంది.
కర్బూజా.
కర్ కర్బూజా చెట్టు కదా, అట్లా అంతర పంటగా వేసుకోవచ్చు అనమాట.
ఆహా, అది మేము దానికి జవలాగేసింటే ఆ చెట్టు అట్ట మొలిసింది అనమాట.
ఇక ఇక్కడ కూడా ఇంకొకటి వచ్చిందండి, మీకు కనిపిస్తుందా చిన్నది? ఇక ఇట్లా కనిపిస్తుందా కనిపిస్తలేదా?
ఇది
అది అందులో కర్బూజా ఉందన్నమాట. ఇంట్లో అయితే
ఇంకోటి అవి కూడా ఉన్నాయి, ఎందుకులే అన్ని చెట్లు మళ్ళా పోతాదని పీకేసినాం.
అది
అదేం చెట్టు అంటే కమలాకాయ చెట్టు కదా.
కమలాకాయ చెట్లు అనమాట. ఒక నాలుగైదు వచ్చినాయి అందులో.
అవి కూడా తిని అవి వేస్తాం కదా దానికి, అవి ఒకటి అది పెరిగిందనమాట చెట్టు. రెండు మూడు ఉన్నాయి, ఎందుకులే అని పీకేసినాం.
అది ఎందుకులేండి, ఉన్నది ఉంచుకుంటే సరిపోతుందని మేమైతే ఎక్కువ చెట్లు,
ఇదైతే ఇదైతే మల్బరీ ఆకులన్నీ పీకేసినాము. కాయలు అయితే ఉన్నాయి.
ఎందుకంటే ఎన్నో ఒక నాలుగైదు ఉన్నాయి. ఈసారి కాయలు ఏం రావట్లేదండి సరిగ్గా.
ఒకటి రెండు
ఆకులైతే తీపే తీసేసినానండి.
ఆరు ఉన్నాయి.
ఆరు కాయలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి కూడా చిన్న చిన్నవి ఉన్నాయి, వాటికి జవ లేదు కాబట్టి అంత రాలేదన్నమాట. ఏదన్నా జవ వేయాలి. అది ఇట్లా చిన్న చిన్నవి పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఎక్కువ
నీళ్ళు అయితే రెండు రోజులకు ఒకసారి పోసుకుంటే సరిపోతుంది.
అందరు రోజు పోస్తూ ఉంటారు అన్నమాట. కొందరు నాకు చెప్పినారు పాలు కూడా ఏమని చెప్పినారు. నేను ఎప్పుడు పాలేం వేయలేదు. చెట్టు చూడండి ఎంత పచ్చగా ఉందో, అది చూడండి. అట్లా మొత్తం పారేయాలన్నమాట. ఈ చెట్టు అయితే చాలా వరకు అయితే కట్ చేసామన్నమాట. వేస్ట్ ఎందుకులే గుబురు గుబురు ఉందని అంత కట్ చేసేసినాము. ఇదంతా మళ్ళీ కొత్తగా వచ్చిన ఎగురు. అది ఇట్లాంటి ఆకులు మాత్రము మనీ ప్లాంట్లో మాత్రం అస్సలు ఉంచుకోకూడదటండి. ఇంకోటి ఏంటంటే మనీ ప్లాంట్ కింద కూడా తగలకూడదంట.
మనీ ప్లాంట్ ఊరు నాకు తెలియనే తెలియదు పెళ్ళికి ముందు. ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఒకసారి మా అక్కోళ్ళ ఇంట్లో చూసినా కానీ మనీ ప్లాంట్ అని నాకు తెలియదు.
అవునులే,
అది చిన్న బాగా వాళ్ళు కూడా ఇట్లా అల్లిచ్చిన్నారా, ఏం చెట్టు ఇది అంటే మనీ ప్లాంట్ అంటే లెక్క కాస్తారా
లెక్క కాస్తుంది అనుకున్నావా?
మనీ ప్లాంట్ అని దానికి పేరు.
అయితే అది మనీ ప్లాంట్ కిందికి కూడా వాలొద్దట. అంటే ఎట్లా అంటే కొమ్మలు ఉంటాయి కదా, వాటికి వచ్చిన కొమ్మలు కిందికి భూమికి తగలకూడదంట. మేము ఎప్పుడు తగలనీయలేదు అదండి. ఇక్కడైతే
కిందింట్లో ఎట్లున్నదో అట్లున్నది మా అక్కోళ్ళ ఇంటికాడ అని తీసేసినారు మళ్ళీ ఏమో అది.
నేనేం చేస్తా అంటే ఇయర్కి ఒకసారైనా సిక్స్ సెవెన్ మంత్స్కి ఒకసారైనా అంతా కట్ చేసేస్తాను అనమాట. అంతా కట్ చేసేస్తే ఏమవుతుందంటే దానికి బాగా బలం అనేది ఎక్కువ వచ్చేసి
మరి కొత్త చెట్లు వస్తాయి.
ఇక ఇట్లా వచ్చేస్తాయి. ఎంత చూడండి ఎంత బాగా గ్రీనిష్గా కనిపిస్తుందో అదనమాట.
అవి అట్లే పెట్టినామనుకో ఇవన్నీ పైకి పెరిగాకే పెరుగుతుంటే ఇవి కలర్ మారుతాయి అనమాట.
పండు బారినట్టు అయిపోతాను, కలర్ మారి పండు బారినట్టుగా అవుతాను.
ఆ కలర్ మారడం ఎందుకని ఒకేసారి కట్ చేస్తే మళ్ళీ పైకి పెరుగుతాయి.
అది సిక్స్ సెవెన్ మంత్స్కి ఒకసారి అయితే కట్ చేస్తాను. మరి ఇట్లే ఉన్నప్పుడు కట్ చేయను, ఇంకా గుబురు వచ్చేస్తుంది కదా.
ఇవైతే ముందు పెళ్ళికి ముందు తెచ్చిన చెట్టే, దాంట్లోంచి తీసి పెట్టినటివి ఇవి రెండు.
పెళ్ళికి ముందు తెచ్చిన చెట్టు అని ఎట్లా చెప్తుందంటే, పెళ్ళయి వచ్చేసరికి కిందింట్లో ఉంది కదా చెట్టు, ఆ చెట్టు కొమ్మలు వేస్ట్ అంతా కట్ చేసినప్పుడు ఆ కొమ్మలు తీసి దీంట్లో నాటిన అనమాట.
కిందింట్లో ఉన్నది
ఆ కొమ్మలకు మళ్ళీ విపరీతంగా వస్తే అది కూడా కట్ చేసేసిన.
కట్ చేసి
ఆ కట్ చేసిన ముక్కలు ఇందులో పెట్టినా అనమాట. ఆ వేస్ట్ కూడా కట్ చేసేసిన, అవి ఇక పెట్టలేదు. ఇంకా పెట్టినా కొద్ది కుండీలన్నీ పెరిగిపోతూ ఉంటాయి ఎందుకులే అని. ఇంట్లో ఉన్నదైతే మనీ ప్లాంట్ చెట్లు మాత్రమే అండి. మళ్ళీ అనుకోవచ్చు మనీ ప్లాంట్ చెట్లు ఉంటే మనీ వస్తుందని అడిగేటోళ్ళు కూడా ఉన్నారు. మనీ ప్లాంట్ చెట్లు ఉంటే మనీ రాదు.
అది షో ఓకే అంతే.
మన ఇంట్లో కొంచెం పచ్చదనంగా బాగా కనిపించాలంటే మాత్రం మనీ ప్లాంట్ is better. మళ్ళా మనకు స్థలం ఎక్కువ ఏముండదు కాబట్టి
కానీ చాలా మంది అయితే నేను చూసిన మనీ ప్లాంట్ గడప దగ్గరే పెడతారు, ఎందుకో నాకు తెలియదు.
ఏమో మాకు కూడా తెలియదు. మేము ఫస్ట్ గడప దగ్గర పెట్టాము.
చాలా ఇండ్ల కాడ అయితే చూసినాను నేను, గడప కాడ ఇట్లా అల్లిచ్చింటారు, లేదా అట్లనే ఇట్లా కొట్టంలాగా చేసింటారు దాన్ని.
మేమేం నాకు ఫస్ట్ నుంచి ఏంటంటే ఇంటి ముందట తోరణం లాగా రావాలని, కిందింటికి అయితే ఆల్రెడీ తోరణం లాగా ఇంతకుముందు వచ్చేసింది.
తోరణం వచ్చేసింది. ఆ కిందింటి కాడ ఉండే చెట్టు అయితే అది ఫస్ట్ తెచ్చిన చెట్టే, అది ఆడే ఉంది.
అది ఎంతుండి గుబురు గుబురుగా ఉండే అనమాట. అంతా తీసేసిన.
మొన్న అంతా తీసేసినారు.
తీసేసిన తర్వాత ఒక ట్వంటీ డేస్కి ఎంత వచ్చింది చూసినారా? అప్పుడు అంతవరకే ఉండేది గుబురుగా, ఇప్పుడైతే ఆడదాకా వచ్చేసింది అనమాట కింద ఇంట్లో. అది ఈడైతే కొంచెం లేట్గా వస్తుంది, ఎందుకంటే దీన్ని పై ఇంట్లో పట్టించుకోవట్లేదు కాబట్టి.
ఈడ కూడా అట్లే వారి.
ఏ దేని గురించి అయినా కానీ మనం కేర్ తీసుకుంటే దాని చెట్టుకు మంచి గ్రోత్ ఎక్కువ ఉంటుంది అనమాట. అది ఎప్పటికప్పుడు నీట్గా చేసుకుంటూ ఉండాలి, దాని నీట్నెస్ ఎక్కువ ఉండాలి. మనీ ప్లాంట్ చెట్టుకైనా, తులసి చెట్లకు, కొన్ని కొన్ని చెట్లకు ఉంటుంది నీట్నెస్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. ఇక్కడ ఏముందండి, ఏం లేదండి, చూడండి అంతా నీట్గా ఉంటుంది. ఇక్కడ ఏం డస్ట్ కానీ ఏముండదు అనమాట. అప్పుడు పెయింటింగ్ పనులు చేసిన పెయింటింగ్ తప్ప ఏం లేదు, అంత ఖాళీ, అంత ఫ్రీనెస్. దాన్ని అంటే మనము చెట్లు పెంచుకునే మనకు వెసులుబాటు లేదు కాబట్టి ఇట్లాంటిది పెంచుకుంటే కొంచెం మనకు ఆక్సిజన్ వస్తుందని అనుకోవాలంతే.
ఆ.
బయట ఎందుకంటే అంత పొల్యూషనే కాబట్టి కొంచెం ఇట్లా కవర్ అవుతుంది అంతే కదా బా. అదండి మనీ ప్లాంట్కి అయితే లతమ్మ అయితే ఇట్లా చేసేస్తుంది అనమాట. ఇవి అయితే ఇవి కూడా తీసేయాలి, ఇవి రేపు తీసేద్దామా? ఈరోజు వద్దులే, ఇవి రేపు తీసేస్తే అది కొంచెం ఇక్కడ వరకు వచ్చేసిందండి, హాఫ్ వరకు వచ్చేసింది.
ఆ.
ఇంకొక వన్ టూ మంత్స్ వరకు ఇక్కడికి వచ్చేస్తుంది.
ఇంకోటి ఏంటంటే అట్లా అల్లించుకోవడానికి కూడా మేము అవి కొన్ని అయితే తెప్పించుకున్నాము. అవి పెట్టి దానికి దారం కట్టి అతుకుతామని.
అది తెప్పించుకున్నామండి ఆన్లైన్లోంచి. అవి చాలా తక్కువ రేట్ అండి, వన్ ఫిఫ్టీ రూపీస్కో నైంటీ రూపీస్కో ఎన్నో వచ్చినాయి, ముప్పై నలభై వచ్చినాయి వచ్చినాయి అనమాట.
ముప్పై నలభై
అవి పెట్టి మనం ఏదన్నా చెట్లు కానీ ఏదన్నా అల్లించుకున్నామంటే మనకు కనబడదు, చెట్టులోంచి కనబడదు.
ఇంట్లో ఫోటోలు తగిలించుకోవడానికైనా క్యాలెండర్లైనా అవి తీసుకుంటే బాగుంటుంది, క్లీన్గా ఉంటుంది అనమాట.
ఎందుకంటే అది కాకపోతే
ములుకులు కొట్టుకుంటే మళ్ళీ బొక్కలు సిమెంట్ అంతా పోతుంది కదా, అవైతే ఓన్లీ అట్లా కరిపించుకుంటే చాలు.
అవి బాగున్నాయండి. అది ఒక్కటి అయితే నాకు బాగా నచ్చింది అనమాట. ఎందుకంటే ఎక్స్ట్రా వచ్చేసిన తర్వాత అది అట్లా తగిలిచ్చేసి దాని మీద కొమ్మ అట్లా వేసేసుకుంటే సరిపోతుంది. అది అది యూజ్ యూజ్ అండ్ త్రోగా అయితే బాగుంటుంది.
ఇవి ఇంకా ఇట్లా పైకి పెట్టాలి కదా.
కొమ్మలన్నీ పైకి పెట్టాలమ్మా, నేను మళ్ళీ పెడతారా? పిల్లలకు అన్నం చేయాలరా. ఇక తిప్పక తిప్పక చాలే. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ మెన్షన్ చేస్తున్నా, మనీ ప్లాంట్ చివర కొమ్మ ఉంటుంది కదా, చాలామంది చేసే ఒక చిన్న మిస్టేక్ చెప్తున్నా. ఆ చివర కొమ్మకి ఒబ్బా ఆ చివర కొమ్మకి దారం కట్టి ఇట్లా ఏలాడదీస్తారు. ఎప్పుడైతే చివర కొమ్మకి అంటే చివర ఉంటుంది కదా ఎగురు వచ్చే దగ్గర, అక్కడ దారం కట్టి ఏలాడదీస్తారు, అది చెట్టు పెరగదు. ఎందుకంటే అక్కడి నుంచే కాబట్టి ముందుకు సాగాల్సింది. మనం తాడుగట్టి లాగితే అక్కడ రాదు, జుట్టును లాగినట్టు అయిపోతుంది అనమాట. అందుకోసమే చూడండి, నేను ఎక్కడ కానీ ఏది కానీ తగిలిచ్చినట్టు ఏమి ఉండదు అనమాట. నార్మల్గా అట్లా చుట్టి వదిలేస్తా, అది ఫోర్స్గా ఉండకూడదు, పెరగదు. నేను ఎక్స్పీరియన్స్ చేసింది కనుక్కున్నది కాబట్టి మీకు చెప్తాను అంతే.
అట్లా తగిలిస్తే అదే అంట.
మళ్ళీ అనుకోవచ్చు ఈడ పెద్ద ఏదో వృక్షంలాగా ఉందని నువ్వు పెద్ద చెప్తున్నావు అంటే, వృక్షంలాగా ఉంది, అది తీసేసి మళ్ళీ చిన్నగా ఇట్లా చేసేస్తున్నా. ఒకవేళ ఫ్యూచర్లో చేస్తే అంతంత టైట్గా పెట్టిన అవసరం లేదులే.
ఆహా, ఓకే, అట్లయితే లూజు.
ఏంటంటే అన్ని కుండీలలో మనీ ప్లాంట్ కూడా పెట్టుకుంటే బాగుంటుంది, కాకపోతే క్లీన్గా ఉండాలన్నమాట, నీట్గా ఉండాలి. అసలు నేను హాయే చెప్పలేదు, అబ్బా వీడియో స్టార్ట్ చేసినాను, పైన చెట్టుకి ఏదో క్లీనింగ్ చేస్తున్నావు అని వీడియో స్టార్ట్ చేసిన. అందరూ ఎట్లా ఉన్నారు, అందరూ బాగుండాలా, అందరిలో మేము ఉండాలండి. ఇది అయితే సింపుల్ బ్లాగ్ అండి. ఇక్కడైతే వీళ్ళు కింద ఆడుకుంటున్నారండి. ఏం చేస్తున్నారు
మమ్మీ, డేయ్ ఎత్తాంచు
నేను ఆడుకుంటున్నాం, బండి తోలుతున్నాం.
మమ్మీ?
అదిగో మమ్మీ డాడీ పిలుస్తున్నారు.
ఎత్తచ్చు
మమ్మీ
డే.
చూసినారు చూసినారు.
ఓ మమ్మీ
బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు నైనా.
హాయ్ చెప్పు ఎత్తాంచు.
బాయ్ చెప్పే టయానికి హాయ్. ఇప్పుడు మా మమ్మీ వచ్చేస్తుంది చూడండి. మమ్మీ వస్తావా? వస్తావా? ఆమ్ తింటావా? పాపా ఆమ్ తింటారంటే తినిపించేద్దాం. ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా.
ఏమి ఏమి
Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మీ ముందరికైతే వస్తూనే ఉంటాం.
ఏమి పెద్ద
మరి ఉంటాం. Bye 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 bye.
bye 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 bye.
Mummy bye చెప్పు.
బాయ్ చెప్పుమా. నువ్వు చెప్పు నాయనా.
మమ్మ బాయ్. అది అది.
బాయ్ చెప్పు. ఈ కన్ను.